మీరు కూడా ఏడిఎస్ ఏదైతే వాళ్ళ జ్యూరిడిక్షన్లో చేస్తున్నారో మీ మండలాల వరకు మీరు ఆ బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది. వా దాంట్లో ఈ మీటింగ్స్ కోఆర్డినేషన్, ఆ పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ కావచ్చు, ఆర్ అవేర్నెస్ మీటింగ్స్ కావచ్చు, సరైన పరిస్థితుల్లో జరుగుతున్నాయా లేవా అని చూసుకోవడం కావచ్చు, దాని మీద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దీంట్లో ప్రత్యేకంగా మీకు ఈ విషయం తెలుసు, విత్తనాల కొనుగోలులో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ పేరిట ఈ ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ అవేర్నెస్ క్యాంపెయిన్ క్వాలిటీ మేనర్లో జరగాలని మీకు కోరుతున్నాను. మీటింగ్ that to be conducted. అందరికీ ప్రతి గ్రామం వైజ్ మీరు మీటింగ్ కండక్ట్ చేయాల్సిన ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. ఆ షెడ్యూల్ మీరు తయారు చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ షెడ్యూల్ గురించి ప్రతి గ్రామంలో మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ప్రత్యేకంగా ఆ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు కాన్స్పిక్యూస్ ప్లేసెస్ అంటే గ్రామంలో కనిపించే విధంగా మీరు మీటింగ్ కండక్ట్ చేయాలి. ఇక్కడ ఒక కార్నర్లో మీటింగ్ కండక్ట్ చేయకూడదు. ఒకవేళ కామన్ పాయింట్ లేదంటే గ్రామం ఉన్న మెయిన్ చౌరాలో మీరు కోఆర్డినేట్ చేసుకుని అక్కడ మీటింగ్ పెట్టాల్సి ఉంటుంది. ఆ షెడ్యూల్ ఆఫీస్ మీరు కమ్యూనికేట్ చేస్తారు. అందులో వానాకాలం, యాసంగి ఈ రెండు ఇంపార్టెంట్ సీజన్స్ ఉంటాయి. దాంట్లో ప్రత్యేకంగా మాన్సూన్ ప్రిపేర్డ్ వానాకాలం మీద మనం ప్రత్యేకంగా రైతులు కావచ్చు, మన ప్రాంతంలో ఉన్న అందరూ కావచ్చు, మన బ్రతుకు దాని మీద ఆధారపడి ఉంటుంది. మన లైఫ్, మన ప్రతి యాక్టివిటీ ఆ వ్యవసాయం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నాణ్యమైన విత్తనాలు కావచ్చు, అది నాటే క్రమంలో తీసుకున్న చర్యలు, కష్టాలు కావచ్చు, ఇది ఒక ఆధునికంగా వ్యవసాయం చేసుకోవడం విషయంలో వేరియస్ అగ్రికల్చర్ పడుతుంది. మళ్ళీ ఆ పంటకి మంచి మార్కెట్ రావాలి. ఈ యొక్క సైకిల్, ఈ సైకిల్లో మనం ప్రతి అంశం చాలా క్రిటికల్ ఉంటుంది. ప్రతి అంశంకి క్రోనాలజికల్ ఆర్డర్ ఉంటుంది. గ్రీన్ మాన్యూర్ పెట్టుకోవడం కానీ, ఆర్గానిక్ మాన్యూర్ పెట్టుకోవడం కానీ, ఆ భూమిని కరెంట్లీ ఈ రోజు మనం చూస్తున్న విషయాలు కొన్ని క్రిటికల్ విషయాలు ఉన్నాయి. దాంట్లో విత్తనాలు ఒక విషయం వస్తుంది. విత్తనం అంటే ఒక సాధారణ భాషలో ఒక సక్సెస్ఫుల్ అగ్రికల్చర్ సీజన్, అది యాసంగి కావచ్చు, వానాకాలం కావచ్చు, పూర్తి కావాలంటే నంబర్ ఆఫ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. దాంట్లో సరైన వానలు రావడం, గుడ్ రెయిన్స్, టైమ్లీ రెయిన్స్ రావడం, ప్రాపర్గా రైతుల పరంగా వారు వాళ్ళ పొలానికి రెడీ చేసుకోవడం, ఒకవేళ ప్రిపరేటరీ యాక్టివిటీస్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ, మాన్యువల్ కానీ, గ్రీన్ మాన్యువల్ కానీ, ఆర్గానిక్ ఫర్టిలైజర్.